కూడా పేరు పేరున తెలియజేస్తా చాలా సంతోషం ఫేర్వెల్ పార్టీ చేసుకుంటాం ఫేర్వెల్ అంటే ఇదేదో బయటికి పంపించేయడం కాదు ఒక్క కాలేజీ నుంచి ఇంకొక కాలేజీకి పోవడం అక్కడికి ఈ కాలేజ్ అంటే ఇంకో ఇంకో కాలేజీకి పోతే అక్కడ ఏమవుతుంది మీకు ఫ్రెషర్స్ డే అవుతుంది మళ్ళీ అక్కడ ఫేర్వెల్ చేసుకుంటే మళ్ళీ ఇంకో కాలేజీకి వెళ్తారు అక్కడ మళ్ళీ ఇంకో ఫ్రెషర్స్ డే సో జీవితంలో ప్రతి విద్యార్థికి కూడా ఫేర్వెల్ పార్టీ అనేది ఫ్రెషస్ డే పార్టీ అనేది చదువుకున్నంత కాలం జరుగుతూనే ఉంటుంది సంతోషంగా ఉండాలా సంతోషంగా కానీ అన్నింటికంటే ముఖ్యమైనది స్నేహం చిన్నప్పుడు మనం ఎవరితో కలిసి చదువుకున్నాము మనం చిన్నప్పటి నుంచి ఎవరితో కలిసి ఆట్లాడుకున్నాము ఇవన్నీ కూడా జీవిత కాలం గుర్తుండిపోయే అంశాలు చదివేటప్పుడు జరిగిన విషయాలు కానీ మీ టీచర్లతో మీరు గడిపిన సమయం కానీ చాలా విలువైనది ఇది ఎప్పటికీ మన జ్ఞాపకాల్లో మిగిలిపోయింది నేను కూడా ఈ రోజుకి నేను చదివినటువంటి స్కూల్ కో కాలేజీకి వెళ్తాను ఎప్పుడో నాకు చిన్నప్పుడు పాఠాలు చెప్పిన టీచర్ల దగ్గరికి వెళ్తాను అక్కడికి వెళ్ళి వాళ్ళతో కొంత సమయాన్ని గడిపితే లేదా మేము స్నేహితులు మీరు ఎట్లా స్నేహితులు కలిసినప్పుడు ఆ టీచర్ ఎట్లా ఉండే ఈ టీచర్ ఎట్లా ఉండే మా ఫ్రెండ్ ఆ ఫ్రెండ్ ఇట్లా ఉండే ఈ ఫ్రెండ్ ఇట్లా ఉంటే మాట్లాడుకుంటా లేదా ఎవరి గురించి మాట్లాడకుండా జీవితకాలం స్నేహితులం గురించి మాట్లాడుకుంటాం చదువు చూపిన టీచర్ల గురించి మాట్లాడుకుంటాం ఎక్కడ చదివామో ఆ స్కూల్ గురించి కాలేజీ గురించి మాట్లాడుకోండి ఇది తప్పదు ఈ సమయాన్ని ఆనందంగా గడపాల్సిన అవసరం రెండవ ఈరోజు అందరికంటే ఆడబిడ్డలు బ్రహ్మాండంగా చదువుతా ఉన్నారు మీ అందరికీ కూడా బాగా ఎందుకంటే ఎప్పుడు రిజల్ట్స్ వచ్చినా పదవో పదవ తరగతి రిజల్ట్ రానివ్వండి ఇంటర్మీడియట్ రిజల్ట్ రానియండి డిగ్రీ రిజల్ట్ రానియండి ఇంజనీరింగ్ నీట్ ఎగ్జామ్స్ రిజల్ట్స్ ఏదొచ్చినా ఏది వచ్చినా సరే మొదటి పది ర్యాంకుల్లో పదికి పదో పదుకి తొమ్మిదో అమ్మాయిలకు వస్తావు అంటే అబ్బాయిలతో పోల్చుకుంటే అమ్మాయిలు బ్రహ్మాండంగా చదువుతున్నారని అర్థం దీనికి మీకు మీరే తప్పట్లు కొట్టుకోవాలి ఒకసారి రెండవది చదువు ఎట్టి పరిస్థితుల్లో ఆగకూడదు చదువు అన్నది చాలా ముఖ్యం అమ్మాయిలకు మరీ ముఖ్యం ఈ రోజు కాలంలో ఎందుకంటే మనకు వచ్చే గౌరవం మన చదువును బట్టే ఉంటుంది మనం ఎలా చదువుతున్నాం ఎంత చదివాము అన్న దాన్ని బట్టే సమాజంలో మనకు గౌరవం ఉంటుంది అదేవిధంగా సమాజాన్ని అర్థం చేసుకోవడం కూడా చదువుకున్న వాళ్లకు సులభం అవుతుంది నడపడం కూడా సులభం కాబట్టి జీవితంలో రాణించాలంటే చదువులు డిగ్రీల కోసం కాదు చదువులు మనలో ఆలోచన రేకెత్తించడానికి చదువులు మనలో పరిణతి తీసుకురావడానికి చదువులు మన జీవితంలో ఉపయోగపడడానికి అని మీరు నమ్మాలి కొంతమంది ఇంటర్మీడియట్ అయిపోయింది చాలే డిగ్రీ అయిపోయింది చాలే పీజీ అయిపోయింది అమ్మో నీకు మొగ్గుని ఎక్కడ తెస్తాను నేను ఇట్లాంటి మాటలన్నీ మాట్లాడుతా ఉంటా దయచేసి ఎవరు చెప్పినా వినద్దు చివరికి మీ తల్లిదండ్రులు చెప్పినా వినద్దు చదువుకుంటానంటే చదువుకోవాలి ఎంత వీలైతే అంత చదువుకోవాలి ఎంత ఎక్కువ వీలైతే అంత ఎక్కువ చదువుకోవాలి చాలా మందిని మనం చూస్తా ఉన్నాం అమ్మాయిలు నేను ఈ మధ్య ఒక ఎయిర్పోర్ట్లో కలిశాను ఒక యంగ్ ఐఏఎస్ ఆఫీసర్ని ని ఒక లేడీ ఆమె చెప్పింది పెళ్ళి అయిన తర్వాత కూడా పట్టు వదలకుండా వాళ్ళ తల్లిదండ్రులు డిగ్రీలు అయిపోగానే అందరూ చెప్తారు కదా ఇంట్లో డిగ్రీ అయిపోయింది పెళ్లి చేసేస్తాను నీకు ఎవరినొకరు చూసి బాధ్యత తీరిపోద్ది అంటారు కదా వద్దు వద్దు అంటే కూడా వాళ్ళ తల్లిదండ్రులు పెళ్లి చేస్తాను పెళ్లి చేస్తా నేను చదువుకుంటానంటే కూడా కుదరదు పెళ్ళి అయిన తర్వాత కూడా చదువుతూ చదువు కంటిన్యూ చేసి ఈరోజు ఒక ఐఏఎస్ ఆఫీసర్ అయింది ఆమె నేను చూశాను నాకు ఎంత ఆనందం అయిందో నీకు తెలియదు కాబట్టి ఏది అడ్డం వచ్చినా ఏం అడ్డం వచ్చినా సరే మీరు ఎంత చదవగలిగితే ఈ భూమి మీద ఎన్ని డిగ్రీలు ఉంటే అన్ని చేయడం వల్ల మాత్రమే మీరు గొప్పవాళ్ళు అవుతారు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి మీకు వచ్చే డిగ్రీల వల్ల మీరు చదువుకునే చదువు వల్ల మీకు మాత్రమే గౌరవం కాదు మీ తల్లిదండ్రులకు కూడా గౌరవం వచ్చే అవకాశం ఉంది రేపు ఎవరన్నా వెళ్తే మీ అమ్మాయి ఏం చేస్తా ఉందంటే ఇంటర్మీడియట్ లో ఆపేసిందండి డిగ్రీలు ఆపేసిందండి ఇంకా డిగ్రీ అయిపోయింది కదా బయటికి పంపించిన ఇష్టం లేకుండా ఆపేసింది అనడానికి కంటే కూడా మా అమ్మాయి పీజీ చేస్తా ఉంది మా అమ్మాయి ఇంకోటి చేస్తా ఉంది మా అమ్మాయి సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయింది మా అమ్మాయి ఇక్కడ కాదు ఢిల్లీకి వెళ్ళింది అక్కడ కాదు అమెరికాకి వెళ్ళింది అక్కడ కాదు ఇంకో దేశానికి వెళ్ళింది అందరూ మా అమ్మాయిని పోగొడుతున్నారంటే మీరు కాదు ఆనందపడేది మీకంటే ఎక్కువగా ఆనందపడేది మీ తల్లిదండ్రుల విషయాన్ని మీరు గుర్తుంచుకో మీకోసం కాకపోయినా మీ తల్లిదండ్రులకు మంచి పేరు తేవడానికైనా మీరు చదివి తీరాలా అని రిక్వెస్ట్ చదువుకునే చదువుకునేవాడికి ఎన్ని కాలేజీలైనా ఉన్నాయి చదువుకోకుండా ఉన్నవాడికి అన్ని వృధాయి ఎన్నున్న వృధాయి కాబట్టి ఈరోజు ప్రభుత్వం కూడా అన్ని రకాలుగా కూడా సహకరిస్తుంది మీకు కావాల్సిన సదుపాయాలు ఏర్పాటు చేయడానికి నేను ఉదాహరణగా ఇక్కడ ఇక్కడ నిలబడ్డానికి కానీ ఇక్కడ గెలవడానికి కూడా మీ తల్లిదండ్రులు మీకు అందరికి ఓట్లు ఉండవు ఇప్పటికి బహుశా చాలా మందికి ఓట్లు ఉండవు నెక్స్ట్ టైం ఓట్లు వస్తాయి నెక్స్ట్ టైం వచ్చిన ఓట్లు వేసినప్పుడు అప్పుడు ఎదురు కానీ ఇంతవరకు నాకు ఓట్లు వేసిన మీ తల్లిదండ్రులు మీ బంధువులందరూ కూడా నేను ఏదో కొంత చదువుకున్నానో చదువుకున్నాడు కాబట్టి ఎమ్మెల్యేగా వచ్చినాడు ఈ ఊరికి ఏదో ఒకటి చేస్తాడనే ఆశ వచ్చిన వాళ్ళే ఓట్లు వేసిన వాళ్ళే కాబట్టి తప్పనిసరిగా చదువుకోవడం అన్నది వృధా కాదు చదువుకోవడం అన్నది ఈ రోజు ప్రతి ఒక్కరికి అవసరమై అన్నింటికంటే ముఖ్యమైనది నాకు ఎమ్మెల్యేగా మీరు ఇప్పుడు ఎగ్జామ్ రాయిపోతారు నెల రెండు నెలల్లో ఎగ్జామ్స్ వస్తా ఉన్నాయి మీకు ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ వస్తున్నాయా వస్తే ఈ రెండు నెలల సమయం ఉంది టీచర్లు ఉన్నారు జువాలజీ లెక్చర్ ఉంది ప్రిన్సిపల్ గారు ఉన్నారు మిగతా లెక్చరర్లు అందరూ ఫిజిక్స్ లెక్చర్లు అందరూ ఉన్నారు వీళ్ళందరూ మేము సహకరిస్తామంటున్నారు వాళ్ళందరి దగ్గర మీరు ఏదో రకంగా మంచి ట్రైనింగ్ తీసుకొని మంచి మార్కులు తెచ్చి ఆధ్వర్య కర్నూలు జిల్లాలోనే ఆధ్వరిలో స్టూడెంట్స్ చాలా మంచి మార్కులు తెచ్చుకున్నారనే పేరు తేవాల్సిన బాధ్యత కూడా మీద ఉంది ఎందుకంటే ఆదోని గొప్పది ఆదోని గడ్డ ఆదోని చాలా ఉన్న నేల ఆదోని నీళ్లు బ్రహ్మాండమైన నీళ్లు ఆదోని గాలి తీసుకున్న మీరందరూ కూడా ఆదోని పేరు నిలబెట్టాలని మిమ్మల్ని అందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను రెండు నెలల సమయం చాలా మంచి సమయం ఈరోజు బాగా ఎంజాయ్ చేయండి ఈరోజు బాగా తయారయ్యి వచ్చినారు ఈరోజు ఫేర్వెల్ డే బ్రహ్మాండంగా డాన్సులు వేయండి పాటలు పాడండి ఫ్రెండ్షిప్ చేసుకోండి మీరు ఆటోగ్రాఫ్లు తీసుకుంటారా మామూలుగా అలవాటు ఉందా తీసుకుని అలవాటుండి అందరూ తీసుకొని ఈరోజు బాగా రిలాక్స్ అవ్వండి రేపటి నుంచి ఇంకా ఎగ్జామ్స్ కోసం గట్టిగా ప్రిపేర్ అవ్వండి ఆ అమ్మాయి శిరీష్ అనే డ్యాన్స్ చేసిన అమ్మాయి సౌమ్య సౌమ్య అంతా బ్రహ్మాండంగా చేసింది సౌమ్య ఇక్కడ నువ్వు చాలా మంచి డ్యాన్స్ చేసినావు కాకపోతే మొహంలో ఎక్స్ప్రెషన్ లేదు అందుకంత సీరియస్గా ఉన్నావు ఎప్పుడు నవ్వు ఆడబిడ్డలంటే ఇంట్లో నవ్వుతూ ఉండాలా ఎప్పుడు నవ్వుతూ డ్యాన్స్ వేయాలా నవ్వుతూ ఆడుకోవాలి సీరియస్గా డ్యాన్స్ చేస్తే ఎట్లా ఎవరికైనా సరే ఎక్స్ప్రెషన్ ఇంపార్టెంట్ డ్యాన్స్ వేయడంతో పాటుగా ఎక్స్ప్రెషన్ కూడా ఉండాలి సరదాగా ఉండాలి సీరియస్గా చేయకూడదు ఎవరైనా సరేనా బాగా ఎక్స్ప్రెషన్ నేర్చుకో అంతా అయిపోయిన తర్వాత నవ్వుతున్నాం డాన్స్ అయిపోయిన తర్వాత చప్పట్లో కొడితే నవ్వుతున్నాం అలా కాదు కదా చదువులో కూడా ఫస్ట్ ఉన్నావా వెరీ గుడ్ వెరీ గుడ్ కాబట్టి మీరందరూ కూడా అన్నింటిలో ఫస్ట్ ఉండండి చదువులో ఫస్ట్ ఉండండి ఆడుకోవడంలో ఫస్ట్ ఉండండి ఆటలాడుకోవడంలో ఫస్ట్ ఉండండి పాటలు పాడడంలో ఫస్ట్ ఉండండి గేమ్స్ ఆడడంలో ఫస్ట్ ఉండండి గొడవ చేయడంలో ఫస్ట్ ఉండండి అన్నింటిలో ఫస్ట్ ఉండాలి అన్నింటిలో ఫస్ట్ ఉంటే దాన్నే అని అంటారు ఎందుకంటే నేను పదవి తరగతి మా జిల్లా ఫస్ట్ ఇంటర్మీడియట్ చదివినప్పుడు మా జిల్లా ఫస్ట్ ఫస్ట్ నేను డిగ్రీ చదివినప్పుడు తర్వాత పీజీ చేసినప్పుడు నాది ఎగ్జామ్ రాస్తే ఫస్ట్ ర్యాంక్ తర్వాత ఈరోజు నేను అసెంబ్లీలో పోతూ ఉంటే నెంబర్ వన్ ఎమ్మెల్యేగా పేరు తెచ్చుకున్నాను కాబట్టి మీరు కూడా నెంబర్ వన్ అనే పదాన్ని ఆదోని అంటే ఏదో మొదలవుతుంది ఆదోని అంటే నెంబర్ వన్ అని ఆదో ఉన్న అమ్మాయిలందరూ కూడా నెంబర్ వన్ గర్ల్స్ అని పేరు తెచ్చుకుంటారా తెచ్చుకుంటారా వినపడతలేదు వినపడతలేదు బ్రహ్మాండంగా చదవాలి రెండు నెలలు బాగా చదివి మంచి మార్కులు తెచ్చుకోండి మళ్ళీ డిగ్రీకి వెళ్దాం డిగ్రీకి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఏం చేయాలి కూడా తర్వాత ఇంటర్మీడియట్ అయితే ఏదైనా ఇబ్బందులు ఉన్నా సరే కష్టాలు ఉన్నా నష్టాలున్నా ఎక్కడన్నా సీట్లు రాకున్నా ఎక్కడన్నా హాస్టల్స్ రాకున్నా నా దగ్గరికి రండి నేను రికమెండేషన్లు ఇస్తాను మా ఆదోని వాళ్ళకి ఎక్కడన్నా సీట్లు ఇవ్వాల్సిందే మా ఆదోని బిడ్డలకి ఎక్కడైనా సరే హాస్టల్లో రూములు ఇవ్వాల్సిందే అని నేను పోట్లాడి అన్నీ చేయించి పెట్టాను కాబట్టి సంతోషంగా ఫేర్వెల్ జరుపుకోవాలని మీకు అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను నమస్కారం